భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
పేరెంట్స్ కి, హాస్పిటల్ యాజమాన్యానికి చెప్పడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ కి అంటే అబ్బాయికి ఎటువంటి ఖర్చులు ఎన్ని ఎన్ని లక్షలైనా సరే ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి SC boys hostel Dharur camp యొక్క హాస్టల్ వార్డెన్ నేను. అయితే తేదీ 23 అక్టోబర్ 2005 సాయంత్రం రోజున అకస్మాత్తుగా ఒక ఫ్లాష్ లైట్ లాగా వచ్చి పెద్ద సౌండ్ వచ్చిందని చెప్పి పిల్లలు చెప్పారు. అది పిడుగుపాటుగా తేలింది. ఆ పిడుగుపాటులో మన 8th class అబ్బాయి హిమేష్ చంద్రకి తీవ్ర గాయాల పాలయ్యిండు. అంటే అన్ని మంటలు అనుకున్నట్టుగా ఇట్లా చెస్ట్ నుంచి కాళ్ళ వరకు కూడా అన్ని గాయాలైనాయి. వెంటనే మేము స్థానిక జగిత్యాల హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగింది. జగిత్యాలలో ఇనిషియల్ ట్రీట్మెంట్ మొత్తం ఆయింట్మెంట్ మొత్తం పెట్టారు. అయితే వైద్యుల సూచనల మేరకు కరీంనగర్ తీసుకెళ్ళడం జరిగింది. కరీంనగర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించిన తర్వాత వీరిని వెంటనే నిమ్స్ హాస్పిటల్కి తరలించాలని చెప్పి హాస్పిటల్ వాళ్ళు చెప్పిన తర్వాత వెంటనే డిఎస్డిఓ రాజ్ కుమార్ సార్ గారు మినిస్టర్ సార్ గారికి సమాచారం అందించి మినిస్టర్ సారు యొక్క పిఏ గారి సహకారంతో మేము యశోద హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. ఆ రోజు మినిస్టర్ గారు మరియు మినిస్టర్ గారి యొక్క పిఏ షిండే గారు ఇద్దరు మాకు రాత్రంతా మాతోనే ఉండి అన్ని రకాల వైద్య సహాయం అందించాలని చెప్పి హాస్పిటల్ యొక్క మేనేజ్మెంట్తో మాట్లాడి మాకు ఆ రోజు బెడ్ లేకపోయినా కూడా హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడి బెడ్ అరేంజ్ చేసి మమ్మల్ని అడ్మిట్ చేయించడం జరిగింది. దీనికి వెంటనే నెక్స్ట్ డే Adluri Laxman Kumar గారు స్పందించి హాస్పిటల్కి వచ్చి మేనేజ్మెంట్తో మాట్లాడి ఈ హిమేష్ చంద్రకు ఎన్ని లక్షలు ఖర్చు అయినా కూడా ప్రభుత్వమే భరిస్తుంది, మన ఎస్సీ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని సహకారాలు అందిస్తాం, అన్ని రకాల వైద్య సదుపాయాలు అందిస్తాం, the best treatment అందించాలని చెప్పి హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది. మంత్రి గారు చెప్పిన ప్రకారమే హాస్పిటల్లో మంచి నాణ్యమైన ట్రీట్మెంట్తో మన ఈరోజు హిమేష్ చంద్ర ప్రాణాలతో బయటపడ్డాడు. ఈరోజు హిమేష్ చంద్ర ఇంత తొందరనే రికవర్ అయిందంటే దానికి కారణం మన డిఎస్డిఓ మరియు మన social welfare department Adluri Laxman Kumar గారి యొక్క ప్రత్యేక చొరవ. మంత్రి గారు ప్రత్యేకంగా కేర్ తీసుకొని ప్రతిరోజు హిమేష్ చంద్ర యొక్క హెల్త్ బులెటిన్ వాకప్ చేస్తూ ఉండేవారు.
ఇప్పటి వరకు ఉప్పు సత్యనారాయణ. ఇప్పటి వరకు జరిగిన ఈ పూర్తి వివరాలు అబ్బాయి తల్లిదండ్రులు, సంబంధిత హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ వివరించడం జరిగింది. నేను పూర్వపరాలకు వెళ్ళడం లేదు, కానీ అబ్బాయి హితేష్ చంద్రకు జరిగినటువంటి మామూలు అది గాయం కాదు, పిడుగుపాటు, ప్రకృతి వైపరీత్యంతో జరిగినటువంటి సంఘటన అది. అది ఎవరిది తప్పిదం కాదు. అలాంటి సంఘటనకు తక్షణమే అక్కడ ఉన్నటువంటి జిల్లా ఆఫీసర్ రాజ్ కుమారు వెంటనే మన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారి దృష్టికి తీసుకురాగానే మానవతా దృక్పథంతో డబ్బు ముఖ్యం కాదు, అబ్బాయి ప్రాణం ముఖ్యం అని చెప్పి వెంటనే ఖరీదైన మనం అతని జీవితాన్ని నిలబెట్టే ఖరీదైన వైద్యాన్ని అందిస్తామనేది యశోద హాస్పిటల్కు తీసుకురామని చెప్పడం జరిగింది. అప్పటికప్పుడు ప్రాథమిక చికిత్సలు జరిగినప్పటికీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని రోజులైనా ఎంత ఖర్చు అయినా అని మీరు చూడకండి అని 5 సార్లు మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు 5 సార్లు ఇక్కడికి రావడము, ఇక్కడ యాజమాన్యంతో మాట్లాడము, ఆ అబ్బాయిని పరామర్శించడం జరిగింది. ఆ అబ్బాయి తల్లిదండ్రులను కూడా ధైర్యం చెప్పడం జరిగింది.
నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా.
పేరు శిరీష సార్. హిమేష్ చంద్ర అనే అబ్బాయికి గురువారం 23వ డేట్ నాడు హాస్టల్ జరిగింది సార్. మా ఆయన లేడు సార్, మొన్ననే ఫారెన్ పోయిండు, 15వ డేట్ నాడే పోయిండు. మళ్ళా ఈ ఇన్సిడెంట్ అయినాక వచ్చిండు, ఇటే 1,50,000 కట్టుకొని పోయిండు. మళ్ళా తర్వాత అక్కడ ఇక విజ కొట్టకున్నా కానీ నా కొడుకు పరిస్థితి ఆలోచించుకొని, నా విజ ఎట్లయితే అట్లయినా, బాకీలు ఎట్లయితే అట్లయినా ఆలోచించుకొని ఆయన క్యాన్సిల్ చేసుకొని వచ్చిండు సార్. మేము కరీంనగర్లో 3 హాస్పిటల్ తిరిగినా అని పట్టలేరు. హైదరాబాద్ లో యశోద హాస్పిటల్ కు రాజ్ కుమార్ సార్ తోలుకొని వచ్చిండు. ఆయన కూడా ఆ బర్లూరు లక్ష్మణ్ సార్కు ఇన్ఫార్మ్ చేసిండు. అందరూ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా మాకు సహకారం చేసిర్రు సార్. ఈ యశోద హాస్పిటల్ 18 లక్షలు ఖర్చు అయింది, అది పెట్టుకున్నారు. ఇంకొకటి స్కిన్ గురించి ఉంది 21 డేస్ కు. ఆ స్కిన్ గురించి కూడా ఆపరేషన్ చేయించాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు బాబు కొంచెం మంచిగా ఉన్నాడు సార్.
సార్ నా పేరు బొల్లె శ్రీనివాస్ సార్. నా పేరు బొల్లె శ్రీనివాస్, మాది మధుర్ల విలేజ్. నా కొడుకు 23 అక్టోబర్ 23 నాడు ఇన్సిడెంట్ జరిగింది. పిడుగుపాటు, మరి అది ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్తో ఎట్లయింది సార్ నాకు తెలియదు. పిడుగుపాటు అని వచ్చేసింది సార్. సార్ దానివల్ల పూర్తిగా 65% బాడీ అదైపోయింది, బర్న్ అయింది సార్. తర్వాత తదుపరి అంశం డిఎస్డిఓ రాజ్ కుమార్ సార్ స్పందించి వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళింది సార్. అక్కడ నుండి సార్ అడ్లూరి లక్ష్మణ్ సార్కు ఇన్ఫార్మ్ చేసి మెరుగైన వైద్యం కొరకు కరీంనగర్ తీసుకెళ్ళింది సార్. అక్కడ డాక్టర్లు అక్కడ నుండి వాళ్ళ సలహా సూచనల మేరకు ఇక్కడ కాదు యశోదకు అడ్మిట్ అయిందని అడ్మిట్ అది అక్కడనే అడ్మిట్ అయ్యిందని అక్కడికి అనేసరికి సార్ వెంటనే అడ్లూరి లక్ష్మణ్ సార్ స్పందించి ఎంత ఖర్చు అయినా కానీ అబ్బాయి బాగుండాలని హైదరాబాద్ యశోద హాస్పిటల్కి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది సార్. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా కొడుకు ఈరోజు నిలబడంటే Raj Kumar sir, SD development sir, Adluri Laxman sir నా కొడుకును బతికించారు సార్. నాకే సంతోషం. నా జీవితాంతం నేను 18 లక్షలు ఎంపై 18 లక్షలు ఖర్చు పెట్టిన కొడుకును బతికిస్తాను సార్. తదుపరి ఇంకొక ఆపరేషన్ చర్మంది, అది కూడా సహకరించగలుగుతానని సార్కు, డెవలప్మెంట్ ఆఫీసర్లకు పేరు పేరున ధన్యవాదాలు సార్.
మీరు మంత్రి దృష్టికి తీసుకెళ్లారా? ఆయన స్వయంగా?
సార్, నేను రాజ్ కుమార్ సారు మంత్రి దృష్టికి తీసుకెళ్ళింది sir, SD development officer sir. దయచేసి నా కొడుకు నాకు దక్కింది సార్. ప్లస్ ఇంకొక వారం రోజుల తర్వాత మళ్ళీ ఒకటి ఉంది సార్, స్కిన్ వేస్తాను సార్. వారం తర్వాత వచ్చి మళ్ళీ 25 డేస్లో ఒక చర్మం సర్జరీ చేయాలి, ప్లాస్టిక్ సర్జరీ అంటారు సార్. దాన్ని కూడా సార్ దయచేసి వాళ్ళ పాదాలకు నమస్కారం పెట్టి కోరుకుంటున్నా. కొడుకు ఒకటి ఎన్నింత ఖర్చు చేసింది సార్, ఒక 2 లక్షలు 3 లక్షలు ఖర్చు సార్. అది కూడా దయచేసి సార్ పేరు పేరు చెప్పుకుంటుంటే సార్, ఆయనతో కొంచెం సహాయం చేయగలరు.